హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, మీలో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నా ఛానల్లో shorts and daily vlogs, long video ఉంటాయండి. మీరు ఇచ్చే సపోర్టు నాకు చాలా అవసరం. వీడియో చూస్తున్నప్పుడు ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ప్లీజ్ లైక్ అయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది వచ్చేసి నా డైలీ రొటీన్ ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ నేను 3 to evening lunch dinner వరకు ఏమేమి పనులు చేస్తాను, పిల్లలతో ఎలా మేనేజ్ చేస్తాను అనేది నేను ఈ వ్లాగ్లో చూపిస్తాను అనమాట. ఇక్కడైతే పిల్లలకైతే లంచ్ తినిపించేసి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. టైం వచ్చేసి ఈవినింగ్ 4 అవుతుంది. ఇది కంప్లీట్ అయిపోయింది అనమాట బ్లౌజు. ఇది సండే రోజు అనమాట. సండే రోజు ఇంటి దగ్గర ఉంటా కాబట్టి నేను మధ్యాహ్నం టైంలో, నైట్ టైంలో ఒక బ్లౌజ్ కానీ 2 బ్లౌజులు అయినా అయితే స్టిచ్చింగ్ చేస్తా. పిల్లలు సతాయించకపోతేనే. పిల్లలు సతాయిస్తే మాత్రమే ఇది కూడా కుట్టలేను అనమాట. ఇక్కడైతే ఇక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నా. బట్ ఏంటంటే అక్కడ స్టోన్స్ ఉండడం వల్ల ఒక 2-3 సూదులు అయితే విరిగిపోయినాయి. ఇక పీకో అయితే చేయలేకపోయినాను. ఇక అందుకోసమని ఇక బ్లౌజ్ అయితే కుట్టేసి శారీ పీకో కూడా ఆ మిషన్ పైన వేసిన అనమాట. ఎందుకంటే కొంచెం ఇవి ఈ గిరాకీ వస్తే మనము కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అమౌంట్ కూడా కొంచెం ఎక్కువనే చెప్పాలి. ఎందుకంటే మన సూదులు ఇరిగిపోయి మనకే లాస్ అయిపోతుంది వాళ్ళేమో ఇంత అంత అని కొసురుతూ ఉంటారు కూరగాయలు బేరం ఆడినట్టు. ఇది ఒక్కటే అస్సలు నచ్చేది. 1000 రూపాయల చీర తెచ్చుకుంటారు కానీ 200 బ్లౌజ్ ఇవ్వడానికైతే చాలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. వీళ్ళకి ఏం అలవాటు ఏం అస్సలు అర్థం కాదు. 1000 2000 చీరలు తెచ్చుకుంటారు, కనీసం ఒక 200 బ్లౌజ్కి ఇవ్వమన్నా ఇవ్వరు. అలా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసి వాకిలి అయితే ఊడుస్తున్నాను బయట. చలి మొత్తం తగ్గిపోయింది కదా, అసలు ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ 4:30 అవుతుంది. బట్ అయినా కానీ ఎండ మంచిగా ఉందన్నమాట. మళ్ళీ అలా ఊడ్చేసాను. ఇలా అయితే పని అయితే కంప్లీట్ చేసేసి పిల్లలకైతే పాలైతే పోస్తున్నాను ఈవినింగ్. వాళ్ళకి ముగ్గురికి పాలు ఇచ్చేసి, వీళ్ళు పాలల్లో ఎక్కువగా ఈ మధ్యలో హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ అయితే తింటున్నారు.
ఓకేనా?
వాడు చిన్నోడైతే హ్యాపీ అయితే బిస్కెట్ లేనిదైతే అసలు ముట్టుకోడు, పాలు కూడా తాగడు.
ఓకే. భాను నీకు ఓకేనా? నువ్వు చెత్త ఫెల్లో.
అందుకోసమని ఇక వాడి కోసం అయినా సరే తెచ్చి పెట్టాల్సి వస్తుంది. ఇక అలానే వీళ్ళిద్దరు కూడా వెనకాల పడతారు, మాకు కూడా కావాలనేసి.
నువ్వే బఫెలో.
ఇక వాళ్ళకు కూడా ఇచ్చేసి పాలైతే ఇచ్చేసాను అనమాట.
ఓకేనా? ఓకే.
ఇక అన్నీ ఒకసారి తోమేస్తే అయిపోతుంది.
భాను నీకు ఓకేనా? నువ్వు చెత్త ఫెల్లో.
మళ్ళీ గ్లాసులు ప్లేట్లు అంటే మళ్ళీ లేట్ అయిపోతుంది, మళ్ళీ టైం తీసుకుంటారనేసి
నువ్వే బఫెలో. నువ్వే బఫెలో.
పాలు చాయ్ అన్ని తర్వాతనే ఇక నైట్ ఈవినింగ్ గిన్నెలు అయితే తోమేస్తాను.
నువ్వే డాంకీ ఫెల్లో.
ఇక కాసేపు పిల్లలతోటి ఆడుకుంటూ చేసుకుంటూ కాసేపు మాట్లాడుకొని కబుర్లు చెప్పుకొని వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అన్నట్టు అలా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే హ్యాపీనెస్ వేరే కదా.
ఈడియట్. ఇంకో నేను చెప్తావు, వీడు డాంకీ, వాడు డట్టి, వీడే పెద్ద డాంకీ. ఓకేనా?
ఈ వయసులోనే అంత దగ్గరగా అటాచ్మెంట్ ఉంటుంది.
ఓకే. భాను నీకు ఓకేనా?
కొంచెం కొంచెం పెద్దగా అవుతూ ఉంటే వాళ్ళు ఎంతైనా సరే దూరం అవుతూ ఉంటారు, అంతే కాదు.
నువ్వు చెత్త ఫెల్లో. నువ్వే బఫెలో.
ఇక అలా అయితే వాళ్ళతో అయితే కాసేపు మాట్లాడి టైం పాస్ చేసేసి అందరూ పాలు ఛాయలు తాగిన తర్వాత ఇక నేను ఉన్నాయన్నీ తోమేస్తున్నాను ఇక్కడ గిన్నెలు. ఈవినింగ్ డైలీ 3-4 టైమ్స్ అయితే తోమేస్తాను. అయినా సరే ఇక పడతానే ఉంటాయి, ఎందుకంటే ఇక పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, ఒక్కరు ఒక్కదానితోటి ఆడిల్లంటే ఇంకొకరు ఇంకొకటి తీసుకొస్తారు, ఇంకొకటి ఇంకొకటి తీసుకొస్తారు. అట్లా నా పిల్లలు ఒక్కరికంటే ఒకరు ఎక్కువగానే ప్రవర్తిస్తారు, అస్సలు ఒకరికంటే ఒకరికి తగ్గేదే లేదన్నట్టు చేస్తారు. అందుకోసమనే నేను కూడా అసలు ఇక ఏమనను. ఇక వాళ్ళు ఈ టైంలో అలా చేయకపోతే ఏ టైంలో చేస్తారు చెప్పండి, అంతేనా కాదా? ఏమంటారు, ఏ పిల్లలైనా ఇలానే ఉంటారు అని నేను అనుకుంటున్నాను, కానీ తెలీదు. నా పిల్లలైతే ఇక ఇంతే, ఇక ఆడడము దునకడము ఎగరడము అనేది అంతా యాజ్ యూజువల్గా నడుస్తూనే ఉంటుంది. ఇక వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, మనం చేసేది మనం చేస్తాం అనేసి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇక ఇలా అయితే గిన్నెలు కూడా కడిగేస్తున్నాను. నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అనమాట. డైలీ కూడా బోరింగ్గా అనిపిస్తే మీరు ఏదైనా టాపిక్ గురించి అయితే మాట్లాడండి అనేసి కామెంట్ అయితే చెయ్యండి. ఏదైనా టాపిక్ అంటే నాది నాకు ఏది మాట్లాడాలి ఏం మాట్లాడాలి అనేది ఏది ఐడియా ఉండదు కదా, అందుకోసమనే మీరు ఇచ్చే మెసేజ్ ఏదన్నా దేని గురించి అన్నా మాట్లాడండి అక్క అనేసి కామెంట్ చేయండి, తప్పకుండా దాని గురించి మాట్లాడతాను. నా డైలీ వ్లాగ్సే కానీ బట్ టాపిక్ చేంజ్ చేస్తాను, మీకు కూడా బోరింగ్ అవుతుంది అనేసి. బోర్ కాకుండా వీడియో ఉండాలంటే టాపిక్ చేంజ్ చేయాలి కదా. వీడియోస్ అంటే ఇంట్లో వర్క్ చేసుకునే ఉమెన్స్కి ఎలాంటి వీడియోస్ ఉంటాయి చెప్పండి. ఇవే డైలీ వ్లాగ్స్గా తప్ప ఇంకేమి ఉండవు కదా. అలా అయితే గిన్నెలు కూడా కడిగేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని నైట్ కర్రీ వండుతున్నా. ఈరోజు అయితే టమాటా మెంతం కూర అయితే వండాలనేసి టమాటాలు అయితే కడిగేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి కడిగి పెట్టుకుంటే తొందర తొందరగా కట్ చేసుకోవచ్చు. నిజంగా ఇలా కట్ చేసినప్పుడు అయితే నాకు ఎన్నోసార్లు చేతి తెగిపోయినాయి రోజులు కూడా ఉన్నాయి. అసలు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎన్నిసార్లు మనం కట్ చేసినా కానీ ఏదో ఒక బై మిస్టేక్ అనేది జరుగుతూనే ఉంటుంది. మన లైఫ్లో కూడా మన నోరు కూడా మన చేతి కూడా ఏదైనా సరే మిస్టేక్గా చేస్తూ ఉంటాము నాకు తెలిసి. ఏమంటారు, నిజమా కాదా? మిస్టేక్స్ ఎవరైనా చేస్తారు, కాకపోతే వాటికి క్షమాగుణం అనేది ఉండాలన్నమాట. ఇక్కడ టమాటా ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. మా చిన్నోడికి నాన్ వెజ్ కంపల్సరీ ఉండాలి. ఎగ్ కానీ ఆమ్లెట్ కానీ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు అసలు వాడు. ఇక్కడైతే ఇక పోపు అయితే వేసేసి అది ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు ఇక తోమిన గిన్నెలు అయితే సదురుకుంటున్నాను. ఇవి సదిరి పెడితే మళ్ళీ బుట్టి ఖాళీ అయిపోతాయి, అంటే మళ్ళీ సదురుకుంటూ మళ్ళీ వేయాల్సి వస్తుంది కదా, అందుకోసమనే ఇవి సదిరి పెట్టేసుకుంటే మళ్ళీ వేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక అక్కడ వంట అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒక సైడ్ అయితే ఇక చపాతీలు అయితే చేస్తున్నాను. నాకు ఒకప్పుడు చపాతీలు చెయ్యరాదు, కానీ ఇప్పుడైతే ఇష్టంగా ఈజీగా చేసేస్తాను. ఎన్ని చపాతీలు అయినా చేయగలుగుతాను. అంటే ఇష్టంగా చేస్తాను అన్నమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది చపాతీలు చేస్తుంటే, యాస్ట్ అనిపించదు అస్సలు కూడా. అలా అయితే ఒక అత్తమ్మకు మామయ్యకి అయితే చపాతీలు అయితే చేస్తున్నాను. నేను మార్నింగ్ ఈ కాకుండా ఈవినింగ్ రొటీన్ చెయ్యలేదు కదా, అందుకోసమనే ఈవినింగ్ వ్లాగ్ కూడా చేద్దాము అనేసి ఈవినింగ్ రొటీన్ నేను ఏమేమి పనులు చేస్తాను అనేసి వీడియో తీయాలనేసి అన్ని అనుకున్నాను. అందుకే ఈవినింగ్ రొటీన్ కూడా చేసేసాను. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో నాకు ఒక కామెంట్ చేయండి అబ్బా. వీడియోకి లైక్ ఇచ్చి నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇస్తారనే ధైర్యంతో నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఇంత ధైర్యంగా ఉంటున్నాను మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే. ఓకేనా, ఈ వీడియోకి అయితే ఒక 20 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఇవ్వగలిగితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతవరకే. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ నా పని నాది, మా వాడి పని వాడిది అన్నట్టు వాడు కూడా చేస్తా అనేసి ట్రై చేస్తున్నాడు. వాళ్ళ పిల్లానికి చేసి పెట్టడానికి ఏమో. ఇక ఇలా అయితే పిల్లలు ఇక సతాయిస్తారే అనుకో, అది కాల్చి నాకు ఇవ్వు అనేసి అయితే అరుస్తున్నాడు, అక్కడ చెప్తున్నాడు అది కాల్చి అనేసి. చూద్దాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి.